అంకుల్, ఆ చెత్త చెదారం మళ్ళబోతే రెప్పలు వెనక తోక వీళ్ళకి ఎయ్యుర్రి. ఈ రెండు లెగ్ పీసులు మాత్రం మాకేయరు, సరేనా?
ఓకే
అబ్బాబ్బాబ్బాబ్బా, చెత్త చెదారం అంతా మాకేసి మంచి మంచి అంతా మీరు తింటారా?
అంటే అది
అంటే కొంచెం మాకు ఎనర్జీ ఉండాలి కదా బావా.
పైసలు ఇయ్యనీకి రాదు కానీ ఏదున్నా సమానమయ్యే. అటు సగం ఇటు సగం అయ్యి మీకు సగం వేసుడే ఎక్కువ తిన్నే తినరు కానీ వీళ్ళకట అన్నీ
ఓకే ఓకే ఓకే.
ఎవరు తినరు? మా అక్క తినదా, నేను తిననా?
తింటారు తింటారు. మా అన్నను మొత్తం ఎరక తినదే మీరా. ఇప్పుడు అప్పుడే పెళ్ళైన కాంచెలకి ఇదే కథ.
ఆవు, నీ ఇంటికి వచ్చి మేము ఇంత ఇంత పెట్టుకొని తింటాను కావచ్చు బండెడు బండెడు.
అది చెప్తే ఇజ్జత్ పోతుంది, ఇక మాట్లాడుకోవద్దు, ఆగు. హలో,
మీరే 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 పంచుకోపోరు సపరేట్గా, నేను పంచలేను ఇక మీకు.
అయ్యో రెండు కవర్లు ఎత్తే అవే.
ఎట్లా మీరే మీరే పంచుకొని మరి రెప్పలంటారు, కాళ్ళు అంటారు, లెగ్గులు అంటాను, మేమేం చేయను.